Rajanna Sircilla జిల్లా వేములవాడ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మంగళవారం విద్యార్థిని విద్యార్థులకు బండి సంజయ్ సైకిళ్లు పంపిణీ చేస్తున్నారు. ఇక కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో ఈ సైకిళ్ల పంపిణీ జరుగుతోంది.
తగ్గట్టుగా వెళ్ళాలి, విద్యను అభ్యసించాలి, వారి భవితకు బాటలు వేసుకోవాలి అనే సత్సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతోంది. ఇన్ఛార్జ్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు దయచేసి మీ మీ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులను ఒకే దగ్గర కూర్చొనేలా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. తగ్గట్టుగా వెళ్ళాలి, విద్యను అభ్యసించాలి, వారి భవితకు బాటలు వేసుకోవాలి అనే సత్సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతోంది. ఇన్ఛార్జ్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు దయచేసి మీ మీ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులను ఒకే దగ్గర కూర్చొనేలా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నా.
ముందరికి వెళ్ళి స్ట్రేట్ గా రాండి.
ఒక ప్లాన్ తయారు చేసుకోవాలి.
మరి అట్లా welcome మరి అట్లా
ఇసుక పంపించేసి వాళ్ళు ఏం చూస్తారు? అప్పుడు ఇసుక పిల్లలు చెప్పిన ఇట్లా బండి ఇట్లా చాలా ఇక్కడ ఆగుతుంది. లెఫ్ట్ వెళ్ళిపోతుంది.
అట్లా అన్న ఒకసారి.
భారతదేశంలో అతిపెద్ద నాయకుడు అంటే ప్రజా నాయకుడు నరేంద్ర మోడీ గారు. మరి భారత ప్రధానమంత్రిగా అయిన తర్వాత ప్రపంచ దేశాల వరకు ఎంతో ఖ్యాతి గడిస్తూ ఉంది ఇండియా. మరి వారి జన్మదిన సందర్భంగా గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఏదైతున్నదో ప్రభుత్వ బళ్ళ వెళ్ళే స్కూల్ పిల్లలకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా దాదాపు 20,000 మంది ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో వారు ఉచితంగా సైకిల్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు, మోడీ గిఫ్ట్ అని. మరి దాంట్లో భాగంగా ఈ అసెంబ్లీలో రేపు 10 గంటలకు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఈ నియోజకవర్గంలో దాదాపు ఒక 1650 మంది పిల్లలు ఉన్నారు. మరి రేపు ఒక 350 మందికి లాంఛనంగా కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. మిగతా స్కూల్ వీళ్ళందరికీ కూడా అక్కడికక్కడే స్కూల్కి పంపే పరిస్థితి ఉన్నది. కనుక ఓ రకంగా పేద పిల్లలకు ఒక కళ సైకిల్, తర్వాత పెరిగిన తర్వాత స్కూటీకో పోతారు కావచ్చు, కానీ ఆ కళ నెరవేరే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు వారు. మరి దాంట్లో భాగంగా రేపు వచ్చే కార్యక్రమానికి కూడా మనం అందరం కూడా హాజరు కావాలి. నిజంగా కూడా భారతీయ జనతా పార్టీ ఏనాడు కూడా రాజకీయం కోసం, అధికారం కోసం ప్రయత్నం చేయలేదు. అధికారం కోసం కాకుండా ఈ దేశ అభివృద్ధి కోసం, సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. కనుక రేపటి కార్యక్రమంలో అందరూ కూడా మనం అందరం కూడా పాల్గొనడానికి కోరుతూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
జై.